హలో, నేను మీ cs rao. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి రాబోయేటువంటి రోజుల్లో విడుదలయ్యే game changer కానీ లేదా daaku maharaj కానీ సంక్రాంతికి వస్తున్నాం కానీ అనేటువంటి సినిమాల కలెక్షన్స్ ఉంటాయి. ఒకవేళ కనుక ఆయన బెనిఫిట్ షోలు ఇవ్వకపోతే, టికెట్లు పెంచుకునే దానికి వెసులుబాటు కల్పించకపోతే ఊహించినటువంటి విధంగా కలెక్షన్స్ వచ్చేటువంటి అవకాశం ఉండదు అనేది సినిమా వర్గాల్లో వినిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే దాదాపుగా 1.5 దశాబ్దం నుంచి థియేటర్లను బ్లాక్ చేయటం, ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అయినప్పుడు, పైగా పాపులర్ హీరోల సినిమాలు విడుదలైనప్పుడు థియేటర్లన్నీ ఆ సినిమా కోసమే కేటాయించడం, ఆ 2-3 రోజులు ఓపెనింగ్ రోజు టికెట్లు పెంచుకోవడం, ఆ తర్వాత బెనిఫిట్ షోలకి అనుమతులు తీసుకోవటం, వీలున్నంత తొందరగా కలెక్షన్స్ రాబట్టడం జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే భారీగా సినిమాకు సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ పెరిగిపోయాయి. ఆ ఇన్వెస్ట్మెంట్స్ని రాబట్టుకునే దానికి మార్గాన్ని వెతుక్కున్నారు సినిమా పెద్దలు. ఆ మార్గం ఏంటంటే ఫస్ట్ 3 డేస్లోనే కలెక్షన్స్ రూపంలో మొత్తం అమౌంట్ని రాబట్టాలి. దానికి ఒకే ఒక సూత్రం ఏంటంటే బెనిఫిట్ షోలు వేయటం, ఆ బెనిఫిట్ షోలకి టికెట్స్ రేట్స్ పెంచడం, అభిమానుల నుంచి వాళ్ళ జేబుల్ని కొల్లగొట్టి సొంత జేబులో వేసుకోవటం. ఇది సింపుల్ సూత్రం, సింపుల్ ఫార్ములా. ఈ ఫార్ములాని 1.5 దశాబ్దం నుంచి అమలు చేస్తుంది సినిమా ఇండస్ట్రీ. అయితే ఇప్పుడు అనూహ్యంగా సంధ్యా థియేటర్ సంఘటన జరిగింది. పుష్ప 2 విడుదల సందర్భంగా బెనిఫిట్ షో అక్కడ వేశారు. ఆ బెనిఫిట్ షోకి అభిమానులు పెద్ద ఎత్తున వచ్చారు. అక్కడ తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో రేవతి అలాగే ఆమె కుమారుడు ఇద్దరు కూడా, రేవతి చనిపోతే ఆమె కుమారుడు చావు బతుకుల మధ్య ఇవాళకి కూడా చికిత్స పొందుతున్నారు. దాని పర్యవసానంగా అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు అటు సినిమా ఇండస్ట్రీకి తెలంగాణ ప్రభుత్వానికి గ్యాప్ ఏర్పడింది. ఆ గ్యాప్ని పూడ్చడానికి dil raju ప్రయత్నం చేశారు. ఎందుకంటే dil raju ప్రొడ్యూసరు, ఆయన సినిమా ఇండస్ట్రీలో సినిమా విడుదలకు సంబంధించి మొత్తం ఆయనదే సింహభాగం ఉంటుంది ప్రమేయం. పైగా గేమ్ చేంజర్కి సంబంధించి నిర్మాత, డాకు మహారాజుకు సంబంధించి ఆయన లీజు, ఆయనే ఎగ్జిబిటరు, అలాగే సంక్రాంతికి వస్తున్నాం అనేది కూడా ఆయన మీదనే డిపెండ్ అయింది. సో కాబట్టి ఒకవేళ బెనిఫిట్ షోలు ఇవ్వకపోయినా, టికెట్లు పెంచుకునేందుకు అవకాశం ఇవ్వకపోయినా భారీగా నష్టపోయేది ఎవరనంటే నిర్మాత, అలాగే డిస్ట్రిబ్యూటర్గా ఉన్నటువంటి dil raju.
కాబట్టి dil raju ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నిర్ణయం మీద ఆయన జాతకం ఆధారపడి ఉంది. అందుకే dil raju ఈ మధ్యకాలంలో సినిమా పెద్దలను తీసుకెళ్లి రేవంత్ రెడ్డి గారితో భేటీ కావడం జరిగింది. ఆ భేటీ ఫలప్రదం అయ్యిందా అని అంటే అసలు బెనిఫిట్ షోలు, సినిమా టికెట్లు పెంచుకోవడం అనేది చాలా చిన్న సమస్య, దాని గురించి మేము వెళ్ళలేదు. సినిమా ఇండస్ట్రీకి రాష్ట్ర ప్రభుత్వానికి మధ్య స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం పెంచుకోవడానికి మాత్రమే ఈ భేటీ అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఆ రోజున సంధ్య థియేటర్ ఎపిసోడ్ జరిగిన తర్వాత రేవంత్ రెడ్డికి అలాగే సినిమా ఇండస్ట్రీకి మధ్య ఏదో గ్యాప్ పెరిగిపోతుంది అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. అలాంటిది ఏమీ లేదు అని చెప్పి చెప్పడానికి మాత్రమే మేము వెళ్ళి కలవడం జరిగింది. ఆ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఒక పెద్ద టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్లో భాగంగా పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి dil raju గారు చెప్పారు. అంటే మేము రేవంత్ రెడ్డి గారు మాట వినడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా రాబోయేటువంటి రోజుల్లో మాకు కావాల్సినటువంటి బెనిఫిట్స్ కలిగిస్తారు అని చెప్పి పరోక్షంగా ఆయన సంకేతాలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి బెనిఫిట్ షోలకు కానీ లేదా టికెట్లు పెంచుకునే దానికి కానీ అవకాశం ఇవ్వలేదు. కానీ ఒకే ఒక అవకాశం కనిపిస్తుంది బెనిఫిట్ షోలు ఇవ్వటానికి కానీ లేదా టికెట్లు పెంచుకోవడానికి. ఏంటంటే తెలంగాణలో గురుకులాలు ఉన్నాయి. ఆ గురుకులాల్లో వెనుకబడినటువంటి వర్గాలు, ఎస్సీలు, ఎస్టీలు వీళ్ళందరూ కూడా చదువుకుంటూ ఉంటారు. వాటి నిర్వహణ ప్రభుత్వానికి కొంచెం భారంగా మారింది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు 8 నుంచి 10 లక్షల రూపాయల అప్పులు కేసీఆర్ చేశారు. ఆ అప్పుల నుంచి బయటపడటానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం నానా తంటాలు పడుతుందని చెప్పి తెలుస్తూ ఉంది. ఆ విషయాన్ని అసెంబ్లీ వేదికగా కూడా ప్రస్తావించారు. పైగా రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, మేమేదో లంకె బిందెలు ఉంటాయని చెప్పేసి అనుకుంటే అన్ని ఒట్టికొండలు ఉన్నాయి, కేసీఆర్ ఒట్టికొండలను పెట్టిపోయారని చెప్పి కూడా ఆయన కామెంట్ చేశారు ముఖ్యమంత్రి అయిన తొలి రోజుల్లోనే. అంటే తెలంగాణ ప్రభుత్వం పూర్తిగా అప్పుల్లో కూరుకుపోయింది, సంక్షోభంలో ఉంది ఆర్థికంగా. ఇలాంటి పరిస్థితుల్లో గురుకులాల్ని రన్ చేయాలి, అది కూడా నాణ్యమైనటువంటి ఆహారం పెట్టాలి, నాణ్యమైనటువంటి విద్యను అందించాలి, నాణ్యమైనటువంటి సౌకర్యాలను కూడా అందించాలి. దానికి ఫండింగ్ కావాలి. ఆ ఫండింగ్ కావాలంటే కనుక మీ సహాయం కావాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీని కోరడం జరిగింది. దానికి వీళ్ళ నుంచి పాజిటివ్ సంకేతాలు ఇచ్చేశారు. ఏంటి అదేనంటే సినిమా టికెట్ల విషయంలో సెస్ని వసూలు చేయాలి సినిమా టికెట్లకి. ఆ సెస్ రూపంలో వచ్చేటువంటి అమౌంట్ని గురుకులాలకి మీరు ఉపయోగించాలి, గురుకులాల నిర్వహణకు ఉపయోగించాలి అనేది రేవంత్ రెడ్డి గారు పెట్టిన కండిషన్. దానికి ఒప్పుకున్నారు కాబట్టి టికెట్ల రేట్లు పెంచుకునే దానికి ప్రభుత్వం వైపు నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడానికి లేదు, విపక్షాలు కానీ ప్రతిపక్షం కానీ. అంటే గురుకులాలకి సెస్ ఇస్తున్నారు కాబట్టి నేను టికెట్ల రేటు పెంచుకునేదానికి అవకాశం ఇచ్చాము అని చెప్పి చెప్పడానికి అవకాశం ఉంది ప్రభుత్వానికి. ఇక బెనిఫిట్ షోలు కూడా డోర్లు బార్లాగా ఓపెన్ చేసేటువంటి అవకాశం ఉంది. పైగా దానికి మళ్ళీ సెంటిమెంట్ను కూడా రంగరించేటువంటి ఛాన్సెస్ లేకపోలేదు. dil raju తెలంగాణకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్, తెలంగాణకు సంబంధించినటువంటి ప్రొడ్యూసర్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పటికే సినిమా ఇండస్ట్రీలో తెలంగాణ ప్రాతినిధ్యం కానీ తెలంగాణకు సంబంధించినటువంటి భాగస్వామ్యం కానీ తక్కువగా ఉంది. అక్కడ ఉన్నటువంటి హీరోలు కానీ లేదా నిర్మాతలు కానీ లేదా ఇతరత్ర విభాగాల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఆంధ్ర వాళ్ళ ఆధిపత్యం సినిమా పరిశ్రమ మీద కొనసాగుతుందని చెప్పి చాలా కాలం నుంచి వినిపిస్తుంది. తెలంగాణలో ఉన్నటువంటి కవులు, కళాకారులు, రచయితలు వీళ్ళందరూ కూడా గమనించాలి అని చెప్పి అప్పట్లో కేసీఆర్ గారు చెప్పినటువంటి మాట. సినిమా ఇండస్ట్రీని తెలంగాణ ఓన్ చేసుకోకపోతే కల్చర్ ఏదైతే ఉందో, సంస్కృతి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో తెలంగాణవి, అవి రాబోయేటువంటి రోజుల్లో పలచబడతాయి. కాబట్టి సినిమా ఇండస్ట్రీలో కూడా తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రస్ఫుటంగా కనిపించాలని చెప్పి అప్పట్లో కేసీఆర్ చేసినటువంటి నినాదం. పైగా కేసీఆర్ లేదంటే కల్వకుంట్ల ఫ్యామిలీ ఏం చెప్తారంటే, కేవలం బీఆర్ఎస్ పార్టీ కారణంగానే తెలంగాణ భాషను గౌరవిస్తూ హీరోలకు కూడా ఉపయోగిస్తున్నారు, హీరోయిన్లకు కూడా ఉపయోగిస్తున్నారు. గతంలో కేవలం కామెడీ యాక్టర్లకి లేదంటే వాంప్ క్యారెక్టర్లకి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు హీరోలకి హీరోయిన్లకు కూడా తెలంగాణ నుడికారంతో కూడినటువంటి భాషను ఉపయోగిస్తున్నారు అంటే అది తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి విజయము సినిమా ఇండస్ట్రీ మీద అని చెప్పి కల్వకుంట్ల ఫ్యామిలీ అనేక సందర్భాల్లో ప్రస్తావించింది. సో సేమ్ వర్షన్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పే అవకాశం ఉంది. బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చారంటే అది dil raju ఉండే ఒకే ఒక పెద్ద ప్రొడ్యూసరు తెలంగాణకి, అతని కోసం బెనిఫిట్ షోలు ఇవ్వద్దా అని చెప్పి అడిగేటువంటి అవకాశం కూడా లేకపోలేదు ప్రభుత్వం. కాబట్టి ఇన్ని కోణాల నుంచి ఆలోచిస్తే గేమ్ చేంజర్కి కానీ, డాకు మహారాజ్కి కానీ, సంక్రాంతికి వస్తున్నాం కానీ ఈ మూడు సినిమాలకి బెనిఫిట్ షోలతో పాటు టికెట్లు పెంచుకునేటువంటి అవకాశం కూడా ఇవ్వడానికి రేవంత్ రెడ్డి గారు ముందుకు వస్తారని చెప్పి సినిమా ఇండస్ట్రీ భావిస్తుంది. పైగా daaku maharaj Balakrishna lead role పోషించారు. daaku maharaj కూడా విడుదల కాబోతుంది. balakrishna గారికి అలాగే రేవంత్ రెడ్డి గారికి మధ్య రాజకీయపరమైనటువంటి సాన్నిహిత్యం కానీ లేదా కుటుంబపరమైనటువంటి పరిచయాలు కానీ ఉన్నాయి. గతంలో తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పాటు రేవంత్ రెడ్డి గారు పనిచేశారు. ఆ సందర్భంగా balakrishna గారితో చాలా సాన్నిహిత్యంగా ఉండేవాళ్ళు. ఆ సాన్నిహిత్యం కూడా పనికొచ్చేటువంటి అవకాశం ఉంది, ఆ సాన్నిహిత్యం కూడా కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది బెనిఫిట్ షోలకి అలాగే టికెట్లు పెంచుకునే దానికి. వాళ్ళిద్దరి మధ్య ఎంత బలమైనటువంటి సంబంధాలు ఉన్నాయని చెప్పి చెప్పడానికి ఒక ఉదాహరణ, ఇటీవల కాలంలో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ వార్షికోత్సవం జరిగితే ఆ వార్షికోత్సవానికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హాజరయ్యారు. ఆ సందర్భంగా ప్రతి వార్షికోత్సవానికి నేనే వస్తాను అని చెప్పి ఆయన చెప్తూ balakrishna గారు ఏ విధంగా బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ నిర్వహిస్తున్నారు సేవాభావంతో అనేది ఆయన ప్రశంసించడంతో పాటు తెలంగాణ ప్రభుత్వం అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని చెప్పి చెప్పడంతో పాటు ఎప్పటికీ తానే ముఖ్యమంత్రిగా ఉంటాను, రాబోయేటువంటి 10-15 సంవత్సరాలు ఖచ్చితంగా ప్రతి వార్షికోత్సవానికి తానే వస్తానని చెప్పి చెప్తూ balakrishna గారి మనసును దోచుకున్నారు రేవంత్ రెడ్డి గారు. వాళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి సాన్నిహిత్యం వీటన్నింటిని పరిశీలిస్తే కనుక బెనిఫిట్ షోలకి అలాగే టికెట్లు పెంచుకునే దానికి అవకాశం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కల్పిస్తుంది అనేటువంటి ఒక వాతావరణం అయితే కనిపిస్తుంది. మరి ఇవన్నీ పరిశీలించిన తర్వాత రేవంత్ రెడ్డి గారు balakrishna కోసం, daaku maharaj కోసం బెనిఫిట్ షోలు ధరలను పెంచుతారా, లేదంటే dil raju కోసం ధరలను బెనిఫిట్ షోలను ఇస్తారా, లేదంటే సినిమా ఇండస్ట్రీని తెలంగాణలో ఉంచాలి, కాపాడాలి, తెలంగాణకి గురుకులాలకి సెస్ ఇస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ బెనిఫిట్ షోలు టికెట్లు పెంచుకునే అవకాశం ఇస్తారా? ఈ మూడు కారణాల్లో ఏ కారణంతో రిలాక్సేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించిన దాన్ని అని చెప్పి మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you very much.